ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నీ తలరాతను సైతం మార్చగలిగే ఒక స్తోత్రాన్ని ఈ రాత్రి నీ ముందుకు తీసుకొచ్చాను. నిర్లక్ష్యాన్ని మాని వెంటనే ఈ స్తోత్రాన్ని పఠించి చూడు, తప్పకుండా నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. నీ భవిష్యత్తు పూర్తిగా నువ్వు ఊహించని విధంగా మారిపోతుంది. అర్థమవుతుందా నేను ఏం చెప్పబోతున్నానో అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు ఈరోజు మనకి మన తలరాతనే మార్చేసి ఒక చిన్న శ్లోకాన్ని అయితే చెప్పబోతున్నారండి. ఈ శ్లోకాన్ని కనుక మనం ప్రతిరోజు కనుక పఠించినట్లయితే మన జీవితమే మారిపోతుంది అని బాబాగారితో చెప్తున్నారనమాట. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా బాబా దగ్గరకు వెళ్ళి, బాబా ఏంటి నాకు ఈ కష్టాలు, ఏంటి అసలు ఈ సమస్యలు, ఎన్ని రోజులు నేను ఇలా బాధపడుతూ ఉండాలి తండ్రి, ఏంటి నాకు ఇక నా జీవితం ఇకనైనా మారదా, నా తలరాతని మార్చు బాబా, నా బిడ్డ నా బిడ్డ అంటూ ఉంటావే, అయినా సరే ఎందుకు నా మీద కరుణ చూపడం లేదు, ఎన్ని రోజుల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి నీ కోసం ఎదురు చూస్తున్నాను, నన్ను కరుణించావా, నన్ను మోసం చేసిన వాళ్ళని నువ్వు మంచిగా చూసుకుంటున్నావే కానీ నిన్నే నమ్ముకున్న నన్ను ఎందుకు బాబా ఇలా వదిలేశావు అని చెప్పి బాబా గారిని ప్రతిరోజు కూడా మనం అందరూ అడుగుతూనే ఉంటారు కదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అన్నమాట. డబ్బు పరంగా కానీ, లేదంటే కుటుంబ సమస్యలు కానీ, వివాహం జరగలేదు కానీ, సంతానం కలగలేదు అని కానీ, లేదా డబ్బుగా పరంగా ఏదైనా అప్పు అయిపోయినాము, ఉద్యోగం కానీ, ఇలా ఏదో ఒక సమస్య ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ ఒకటే ఉండదు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అయితే ఉంటుంది. అలాంటి సమస్యలన్నిటితో ప్రతిరోజు బాబా దగ్గరికి ఎన్నో వేల మంది అయితే బాబాని అయితే కోరుకుంటూ ఉంటారన్నమాట. వాళ్ళందరికీ బాబా గారు ఇచ్చే చిన్న శ్లోకం అయితే, అంటే బాబా గారు ఇచ్చే సమాధానం లాగైతే అనుకోవచ్చండి మీరు ఈ శ్లోకాన్ని మాత్రము. బాబా గారు ఏ రూపంలో అయినా సరే రావచ్చండి. అంతెందుకు ఫ్రెండ్స్, ఈరోజు నా రూపంలో మీకు బాబా గారు ఈ శ్లోకాన్ని అందించారనుకోండి. ఎందుకంటే బాబా గారు చెప్తూనే ఉంటారు కదా, ఏదో ఒక రూపంలో నేను నీ దగ్గరికి వస్తాను, అది ఏ రూపం అనేది చెప్పలేము అని చెప్పి ఇది నేను ఈరోజు చెప్పగలుగుతున్నాను అన్నా కూడా ఇది బాబా అనుగ్రహమేనన్నమాట. అనుకున్న వాళ్ళందరూ ఇప్పుడు అందరూ ఈ వీడియో అనేది చూడలేరు కదండి. అతి కొద్ది మంది మాత్రమే ఇది చూడగలరు. అది కూడా Sai అనుగ్రహం ఉన్న వాళ్ళు మాత్రమే. ఎవరైతే బాబాని ప్రార్థిస్తూ ఉంటారో వాళ్ళు మాత్రమే వినేలాగైతే బాబా గారు ఇది చెప్తూ ఉంటారు కదండి. కాబట్టి బాబానే చర్చి చెప్పారు, బాబానే నా రూపంలో వచ్చి చెప్పించమన్నారు అన్నట్లుగా ఒకసారి భావించి పఠించి చూడండి. తప్పకుండా మీ జీవితమే మారిపోతుంది. ఇప్పుడున్న కష్టకాలం కూడా పూర్తిగా చేంజ్ అయిపోయి మీరు కోరుకున్న ఆనందకరమైన సుఖమైన జీవితం మీ సొంతం అవుతుంది అనమాట. నమ్మకంతో మనం పఠించాలి కానీ ఏదైనా సరే మన సొంతం అయిపోతుందండి. మరి బాబాగారు బాబాగారు చెప్పించబోయే ఆ స్తోత్రం ఏంటి అంటే దక్షిణామూర్తి స్తోత్రం అండి. ఇది చాలా శక్తివంతమైంది ఫ్రెండ్స్. ఇది కొన్ని డివోషనల్ బుక్స్లో కూడా ఉంది. అలానే మీకు కావాలి అంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడండి. దక్షిణామూర్తి స్తోత్రం అనేది వెరీ వెరీ చాలా పవర్ఫుల్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి.
మరి ఇది ఎప్పుడు చెప్పుకోవాలంటే ప్రతిరోజు మీరు స్నానం చేసాక పూజ చేయడానికి వెళ్తారు కదా, ఆ టైమింగ్లో ఫోన్లో చూసి కానీ లేదా బుక్స్లో చూసి కానీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని కనుక మీరు పఠించినట్లయితే తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలానే మీ తలరాత సైతం మారిపోతుందన్నమాట. ఇప్పుడున్న కష్టకాలం కూడా చాలా సంతోషంగా మారుతుంది. క్షణంలో అంటే ఒక రోజులో జరగకపోయినా సరే కొన్ని కొన్ని మార్పులు అనేవి గమనిస్తారనమాట. అంటే ప్రతిరోజు ఇంట్లో గొడవలు ఉన్న వాళ్ళనుకోండి, రోజు రోజుకి తగ్గడము, కొంచెం అర్థం చేసుకోవడం ఇట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. జాబ్ చేసే వాళ్ళకి కానీ ఏదో ఒకటి ఏదో ఒకటి కనిపించడము, ఏదో ఒక మార్గం అనేది దొరకడము, ఇలా ఏదో ఒకటి అయితే ఉంటుంది. నమ్మకంతో మనం చేయాలి కానీ ప్రతిదీ కూడా మన సొంతం అవుతుంది అనమాట. బాబా గారు చెప్పారు అంటే దాని వెనక ఎన్నో అర్థాలు ఉంటాయండి. అవి అర్థం చేసుకున్న వాళ్ళకి, బాబాను నమ్మిన వాళ్ళకే తెలుస్తాయి. అలా కాకుండా బాబా నాకు ఏం చేయడం లేదు, ఎన్ని చేసినా బాబా చే ఎన్ని పూజలు చేసినా బాబా చలించడం లేదు, నాకు తోడుగా లేరు అని చెప్పి బాబాను ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఎందుకంటే బాబా గారు కాస్త ప్రేమకే మనకి లొంగిపోతారనమాట. ఎన్నో అంటే పెద్దగా ఖర్చు చేసి బాబాకు పూజలు ఏం చేయనవసరం లేదండి. ప్రేమతో ఒక్క పువ్వు సమర్పించినా చాలు, ఒక గ్లాస్ నీళ్లు పెట్టినా సరే బాబా గారు మనల్ని తన భక్తులకైతే స్వీకరించేస్తారు, తన బిడ్డలుగా అయితే చేసుకుంటారన్నమాట. ఎవరైతే బాబాకు ఒక పువ్వు అనేది సమర్పించి ఒక గ్లాస్ నీళ్ళు అనేది నైవేద్యంగా పెడతారో వాళ్ళకి తప్పకుండా బాబా గారు ఎప్పుడూ తోడుగా ఉంటారు. వాళ్ళకి ఏం కావాలన్నా సరే బాబా గారు అండగా ఉంటారన్నమాట. ఒకసారి ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని బాబా గారు చెప్పారు అని చెప్పి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు రిజల్ట్ అయితే వస్తుంది. ఈ రాత్రి నుంచే పఠించి చూడండి ఫ్రెండ్స్. రేపటి నుంచి మీరు జరగబోయే అద్భుతాలు మీ కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.